ఇక్కడ గన్ను పెట్టి నేను చెప్పిందంతా చేయించుకోవచ్చా లేదా? పెద్దగా చెప్పండి. ఇక్కడ గన్ను పెట్టి నేను చెప్పిన పనులన్నీ చేయించుకోవచ్చా లేదా? చేస్తాడా చేయడా? చెప్పు, చేస్తావా చేయవా?
చేస్తాను.
ఎందుకు భయపడి?
భయపడి.
ఎందుకంటే చంపేస్తాడేమో లేని. అది ప్రాణభయంతో చెప్పిందల్లా చేస్తాడు, ఏం చెప్తే అది చేస్తాడు కదా. దాన్ని ఏమంటారంటే నియంతృత్వం అంటారు. నియంత విధానం అది. నేను చెప్పినవన్నీ చేస్తున్నాడు, కణత మీద గన్ను ఉంది, ఇతనికి నేనంటే అంత ప్రేమో అని నేను చెప్పుకున్నాను అనుకో, మీకు అది పెద్ద జోకా కాదా? నేను ఏ గన్నులు పెట్టకుండా అతనికి స్వేచ్ఛనిచ్చి అతనికై అతను వచ్చి నన్ను నా మంచితనాన్ని తెలుసుకుని నన్ను ప్రేమించాడు అనుకో, అది నిజమైన ప్రేమ. దేవుడు ఎప్పుడు బలవంత ప్రేమలు ఇష్టపడడు. స్వచ్ఛందంగా ఆయన మంచితనాన్ని తెలుసుకొని మనంతటా మనం ప్రేమించడానికి ఇష్టపడతాడు. కానీ భయపెట్టి గందరగోళం చేసి ప్రేమించమనే సైకో కాదు దేవుడు. ఈ మధ్య కొంతమంది యవనస్తులు ఆడపిల్లల దగ్గరికి వెళ్ళి గొంతు మీద కత్తి పెట్టి లవ్ చేస్తావా లేదా అంటున్నారు. గొంతు మీద కత్తి పెట్టి లవ్ చేస్తావంటే ఏమంటుంది ఇక? మరి పిచ్చోడు లవ్ చేయకపోవటం ఏంట్రా నాయనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేనే చెబుదాం అనుకుంటున్నాను, నువ్వే చెప్పావు, అసలు నీలాంటి వాడు దొరుకుతాడా నాకు, ముందు కత్తిది బాబు అంటది. కత్తి తీసి నాకు ఇంటికి చేరినాక ఇంకోటి కనపడిన కూడా కనపడదు. చేసుకో చేసుకో అట్టంటి వాడిని చేసుకోవాలా, వాడికి ఎప్పుడు కోపం వస్తే అప్పుడు గొంతు మీద కత్తి పెడతాడు, ఇక వాడితో సుఖం ఎక్కడ ఉంటుందండి? కానీ సైకో ప్రేమ, వాడు ప్రేమించకపోతే చంపేస్తున్నాడు. నేను చెప్తున్నాను, దేవుడు అలాంటోడు కాదు. నీకు ఫ్రీడమ్ ఇస్తాడు. నువ్వు ఆయన మంచితనం తెలుసుకొని నీ అంతటా నువ్వు ఆయన్ని ప్రేమించేది ఇష్టపడతాడు.